నేను అడుగుతా ఉన్నాను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల వారిని, అట్లాగే బీజేపీకి సంబంధించిన ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇద్దరు కేంద్ర మంత్రులు, రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారిని, కిషన్ రెడ్డి గారిని, సంజయ్ గారిని అందరినీ అడుగుతా ఉన్నాను, ఎందుకు మీరు ఓబీసీలకు సంబంధించిన బిల్లు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ఏకగ్రీవంగా ఆమోదం తెలియజేస్తే మీరు ప్రధానమంత్రి దగ్గర కూర్చొని ఈ బిల్లుని పార్లమెంట్లో పెట్టించి మీరు ఎందుకు పాస్ చేయించకుండా అడ్డుపడతా ఉన్నారు? మీ అడ్డుపడుతున్నటువంటి వైనం ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఓబీసీల గుండె కోతగా మారింది. మీరు అడుగుతా ఉన్నారు ముఖ్యమంత్రి గారిని అఖిలపక్షం తీసుకొని పోవాల్సిన ప్రధానమంత్రి ప్రధానమంత్రి గారి దగ్గర క్యాబినెట్లో పనిచేసేది మీరు, కిషన్ రెడ్డి గారు. ప్రధానమంత్రి గారు పార్టీకి సంబంధించిన పార్టీకి అధ్యక్షులుగా ఉన్నది రామచంద్రరావు గారు. నేను అడుగుతా ఉన్నాను, మేము అడుగుతా ఉన్నాం, మీరు లీడ్ చేయండి. ముఖ్యమంత్రి గారు కూడా అఖిలపక్ష సమావేశానికి మీరు ప్రధానమంత్రితో టైం తీసుకొని పార్లమెంట్లో బిల్లు పెట్టించి దాన్ని క్లియర్ చేసి, మేము పంపించిన బిల్లును క్లియర్ చేసి వెంటనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని స్థానిక సంస్థలు అమలు చేయడానికి ఉపయోగపడేటట్టుగా మీరు అఖిలపక్షాన్ని తీసుకొని పోతా అంటే మా ముఖ్యమంత్రి సైతం కలిసి రావటానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు టైం తీసుకోండి, మీ వెనక్కి కూడా రావటానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. మేము అడిగితే ఎట్లా టైం ఇట్లా మీరు కానీ మీరైనా తీసుకోండి. ఇంకా ఇవి చేయకపోగా అడ్డుపడుతూ ఈ చట్టాన్ని అమలు చేసే ప్రక్రియకి కావాల్సిన విధంగా అన్ని రకాలుగా అడ్డుపడుతూ మళ్ళీ అడ్డగోలుగా ఈ రాష్ట్రంలో మాట్లాడుతూ ఉన్నారు. బీసీలు ఏమీ అంత అమాయకులు కాదు. ఈ సమాజంలో సామాజిక న్యాయం జరగాలని, బీసీలకు కూడా మేలు జరగాలని ఆలోచన చేసే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దాన్ని కాంగ్రెస్ ఆమోదిస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి ఇతర వర్గాల నాయకులు కూడా అంత అమాయకులేం కాదు. ఈరోజు రాష్ట్రంలో చాలా మంది కేవలం బీసీలే కాదు, మిగతా వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా దీనికి ముందుండి నాయకత్వం వహిస్తూ ఎట్టి పరిస్థితుల్లో ఈ బిల్లు పాస్ చేయాలని చెప్పి పాస్ చేయించడమే కాదు, ఆనాడు సైంటిఫిక్గా సర్వే జరుగుతూ ఉంటే ఆ సర్వేలో పాల్గొని ప్రోత్సహించి చైతన్యం కలిగినటువంటి ప్రగతిశీల భావాలు కలిగిన ఈ తెలంగాణ సమాజం పెద్ద ఎత్తున దీన్ని ప్రోత్సహించింది. ఈ సమాజం అంత అమాయకత్వంతో కూడుకున్నటువంటి సమాజం కాదు తెలంగాణ సమాజం. మీరు చేస్తున్న ఆగడాలన్నింటినీ గమనిస్తూనే ఉంది. అందుకే రేపు బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఓబీసీ బిల్లును రాకుండా అడ్డుపడుతున్న బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్రంలో రేపు బంద్ జరగబోతా ఉంది. ఆ బంద్కు వ్యతిరేకంగా ఉన్న ప్రయత్నాలు చేసే కుట్రలు కూడా జరుగుతాయి. కాబట్టి ఆ బీజేపీకి ఈ బిల్లు రాకుండా అడ్డుపడుతున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ బంద్లో అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఓబీసీ బిల్లును సాధించడం కోసం, ఓబీసీల రిజర్వేషన్ కోసం అందరూ పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంటే సార్ సార్ రాజ్యాంగ సవరణ జరగకుండా ఈ బిల్లును పెట్టి రాజకీయ లబ్ధి కోసమే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న
రాజ్యాంగ సవరణ ఎక్కడ జరగాల? రాజ్యాంగ సవరణ ఎక్కడ జరగాల?
భారత్
భారత్ పార్లమెంట్లో జరగాలి. భారత పార్లమెంట్లో ఎవరు చేయాలా?
అన్ని రాజకీయ పార్టీ.
అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చి మీరు చేయండి అని అడుగుతా ఉంటే పెట్టకుండా ఆపుతున్నది ఎవరు? భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, వాళ్ళ పార్టీ. అదే కదా నేను చెప్పేది కూడా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవంగా మద్దతు ఇచ్చి పంపించాయి. పార్లమెంట్లో కూడా భారతీయ జనతా పార్టీ సంబంధం లేనటువంటి మిగతా రాజకీయ పార్టీలు కూడా బయటకు వచ్చి, తమిళనాడు సంబంధించిన ఏఐడిఎంకే కానీ, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన మిగతా రాజకీయ పార్టీలు కానీ బయటకు వచ్చి మద్దతు పలికి జంతర్ మంతర్లో ఈ సంఘాలతో పాల్గొని ఉదయం సాయంత్రం వరకు ఈ బిల్లు పెట్టండి, మేమంతా మద్దతు ఇస్తామని, ఇంక్లూడింగ్ మా నాయకుడు రాహుల్ గాంధీ గారితో సహా, ఖర్గే గారితో సహా తీర్మానం చేసి పార్టీ తరఫున మద్దతు ఇస్తాం పెట్టండి అంటే పెట్టకుండా పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేయటానికి అడ్డుపడి ఆపుతున్నది ఎవరు? బీజేపీ, మోడీ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం. అందుకే కదా రేపు జరిగేటువంటి బంద్ కూడా వారికి వ్యతిరేకంగా చేస్తున్నామని చెప్పేసి.
ఇప్పుడు కోర్టు తీర్పు తర్వాత కోర్టు తీర్పు తర్వాత మీరు ఈ ఈ అంశాన్ని ఏ విధంగా ముందుకెళ్తారు? స్థానిక సంస్థల ఎన్నికలు
తప్పనిసరిగా మేము కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి చాలా చిత్తశుద్ధి ఉంది దీంట్లో. అందుకే ఇటు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ నిష్ణాతులైనటువంటి వాళ్ళని మేము హైర్ చేశాం. కోర్టు తీర్పు సంబంధించినటువంటి కాగితం సంపూర్ణమైనటువంటి పేపర్ రాగానే మా అడ్వకేట్ జనరల్ గారు అభిషేక్ సింగ్ మను గారు లాంటి వాళ్ళు, రవివర్మ గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరితో కలిసి కూర్చొని మాట్లాడి దానిపైన పూర్తిగా విశ్లేషణ చేసి రేపు భవిష్యత్తులో మేము దానిపైన తగు నిర్ణయం తీసుకొని జరగబోయేటటువంటి బహుశా మేము అనుకుంటున్నాం ఇరవై మూడో తారీఖు నాడు నెక్స్ట్ క్యాబినెట్ ఉంటుందని. ఆ క్యాబినెట్లో ఈ నిష్ణాతులైన అడ్వకేట్లు అందరూ ఆలోచనలు తీసుకుని ఏ రకంగా వే ఫార్వర్డ్ ఎట్లా పోవాలనే అభిప్రాయం తీసుకుని ముందుకు పోతాం.
Sir, supreme court supreme court high court పాత రిజర్వేషన్ విధానం అనుగుణంగా వెళ్ళమని డైరెక్షన్.
నేను ఇప్పుడైతే చెప్పాను, పూర్తిగా తీర్పు సంబంధించినటువంటి ఆ ప్రతి వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి లీగల్ ఎక్స్పర్ట్స్తో కూర్చొని రేపు జరగబోయేటువంటి ఆ ట్వంటీ థర్డ్ నాడు జరిగేటువంటి క్యాబినెట్ సమావేశంలో చర్చించి, దానికంటే ముందు పార్టీలో కూడా చర్చించి వారి ఆలోచనలు పరిగణన తీసుకొని ముందుకు.
సార్, స్థానిక సంస్థల్లోనే రిజర్వేషన్లకి డిమాండ్ చేస్తున్నాం. చట్టసభల్లో బీసీలకు ఇప్పటివరకు బాధ్యత ఎన్నికల్లో రిజర్వేషన్ లేదు.
అమ్మా
అది కాకూడదే కదా కాదు అనేది.
దానికి దానికి అన్ని పార్టీలు దాని ఎందుకు ముందుకు రావటం లేదు?
చట్టసభల్లో చట్టసభల్లో బీసీల
నేను అడిగిన క్వశ్చన్ నేను అడిగిన నువ్వు మాట్లాడు, నువ్వు అడిగినప్పుడు ఉన్నా కదా
ఓకే.
fine,
చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ల కోసం ఏ పార్టీ ఎందుకు ముందుకు రావటం లేదు? దీన్ని కుల సంఘాలు ప్రశ్నిస్తుంది. కాంగ్రెస్ పక్షాన మీ సమాధానం.
somewhere it has to start. Beginning will be always at a small point. We have started it. దీన్నే అడ్డుపడుతున్నారు మీరు. కానీ నేను దానికోసం కదా రేపు పొద్దున జరిగే పోరాటం.
సార్, బీసీలకి స్థానిక సంస్థల రిజర్వేషన్ మీ ప్రభుత్వం పట్టుబడితే కోర్టులో కేంద్ర ప్రభుత్వం అడ్డుపడుతుంది కదా. మీ చేతిలో ఉన్న బీసీలకు కాంట్రాక్ట్ మెయింటెనెన్స్ లో ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ అని మీకు మేనిఫెస్టో ప్రకటించారు, అది అమలు లేదు. ఎంబీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ అన్నారు, అది అమలు లేదు. గౌడన్నలకు మత్స్య శాఖలో పదిహేను నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తా అన్నారు, అది లేదు. అది కాకుండా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు జనగాం జిల్లాకు పెడతా అన్నారు, అది ఏది కేంద్ర ప్రభుత్వం అడ్డుకోవాల్సిన అవసరం లేదు, కోర్టులు అడ్డుకోవాల్సిన అవసరం లేదు. మీ పరిధిలో ఉంది కదా సార్, మీరు చేయొచ్చు కదా.
Can I మీ పేరేమన్నారు?
ప్రసాద్.
ఏ ఏ పేపరు? ఏంటంటే
ఈ మీడియా, T T T media.
ఈ media, ఈ మీడియా.
Tea న్యూసా local? Anyway anyway it's a good question. See, నువ్వు చెప్పినటువంటి అన్ని అంశాలు కూడా రాజకీయ పరమైనటువంటి రాజ్యాధికారంతోనే సాధ్యం కావటానికి వెసులుబాటు ఉన్నటువంటి అంశాలు. కాంగ్రెస్ పార్టీ నువ్వు చెప్పినటువంటి అంశాలు అన్నిటికంటే కూడా అధిగమించి ఇంకా ముందు ముందుకెళ్ళి అసలు రాజ్యాధికారమే ఇద్దామనే ఆలోచనతో ముందుకు పోతాం. దాంట్లో భాగంగా we are started this, will be doing it. మీ మీరు అడిగినట్టు పదిహేను నుంచి ఇరవై ఐదు పర్సెంట్, ఇరవై ఐదు నుంచి మేము ముప్పై కూడా ఇవ్వచ్చు. You know know that. Thank you.
Sir, రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల మీద మీరు ప్రధాన పాత్ర పోషించినట్టుంది. నిన్న క్యాబినెట్ సమావేశంలో బయట ఆ మంత్రుల మధ్యలో ఉన్న విభేదాలకు సంబంధించి కామెంట్.
See, అటువంటి ఏమి లేవు. కావాలని కొన్ని పత్రికలు ఏదో వాళ్ళ స్పై ఏదో కొద్దిగా కావాలని ఏదో యాడ్ చేసి చేస్తున్నాం కదా, నథింగ్ లైక్ that.
నిన్న మీరు క్యాబినెట్ లో మాట్లాడి నిన్న మీరు క్యాబినెట్ లో నిన్న మీరు క్యాబినెట్ లో మాట్లాడింది అబద్ధమా?
ఏమ్మా
నిన్న మీరు క్యాబినెట్ లో చర్చించిన అంశాలన్నీ అబద్ధమా?
ఏంటయి
నిన్న మీరు క్యాబినెట్ లో మాట్లాడిన అంశాలు పత్రికల్లో వచ్చింది,
ఏం మాట్లాడాను? ఏ పత్రికలో వచ్చింది చెప్పండి?
ఏ పత్రికలో వచ్చినా పత్రిక పత్రికల్లో వచ్చింది, పత్రిక కాదు.
ఏ పత్రికలో వచ్చింది? ఏ పత్రికలో వచ్చిందో చెప్తే, ఏమొచ్చిందో చెప్తే అది నిజమో కాదో నేను చెప్తాను. ఇదే వండి మీరు ఊహించుకొని ఆ ఊహ తగ్గట్టుగా స్క్రిప్ట్ రాసుకొని ఆ స్క్రిప్ట్ తగ్గట్టుగా ప్రింట్ చేసుకొని దాన్ని బయటకు వదిలి దాన్ని ప్రజలు నమ్మాలంటే అది కరెక్ట్ కాదు. That's not correct.